హల్లెలూయా. మంచిదండి. అందరం కూడా ఒక చిన్న కోరస్, అందరం ఏక మనస్సు కలిగి ఏక తాత్పర్యం కలిగి యేసుక్రీస్తు ప్రభుల వారికి మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. మరొకసారి, నీ కృపలోనే పరవశించనా. మంచిదండి. Praise the Lord. Hallelujah, hallelujah. మంచిదండి. మొట్టమొదటిగా నజరేయుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. అదేవిధంగా దాసులు ఆత్మీయ తండ్రి అయ్యగారికి, అదేవిధంగా మన చిన్నయ్య గారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. ఈరోజు లక్ష్యవారం. కరెక్ట్గా మనం ప్రతిష్ఠించుకున్నటువంటి దినాల్లో 11వ దినం అది. కరెక్ట్గా 21 దినాన్ని మనం ప్రతిష్ఠించుకున్నాం. ఇది 11వ దినం. ప్రియులారా, వచ్చే లక్ష్యవారం ఇదే టయానికి ఇక్కడ ఎవరు వాక్యం చెప్తారండి? ఆత్మీయులు అభిషక్తులు శుభాకరయ్య గారు వాక్యం చెప్తారు. హల్లెలూయా, హల్లెలూయా. కరెక్ట్గా లెక్కెట్టినట్టు ఎన్ని దినాలు ఉన్నాయండి? 10 దినాలు ఉన్నాయి ఇంకా. ప్రియులారా, ఎంతో ఆశతో ఆక్రందనతో ఆ దైవదాసులు ప్రేరేపణతో పెట్టినటువంటి ఈ ప్రార్థనలు కేవలం మన కోసమేనండి. ఈరోజు మందిరానికి రావడం వల్ల ఎవరికి ఉపయోగం అండి? నువ్వు మందిరానికి రావడం వల్ల మీకే ఉపయోగం. నేను మందిరానికి రావడం నాకు ఉపయోగం. యేసు ప్రభువుకి ఏం ఉపయోగం లేదు, పాస్టర్ గారికి ఉపయోగం లేదు. మన భక్తి జీవితంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం ఎంత అనుసరిస్తే అంత మంచిది. ఆయన అంటూ ఉన్నాడు, ఆయన 40 దినాలు లేచిన తర్వాత ఆరోహణమై వెళ్ళిపోతూ ఉన్నప్పుడు తన శిష్యులతో కొంతమందితో చెప్తూ ఉన్నాడు, ప్రభువా మీ రాకడకు సూచనలేంటి ప్రభువా అని అంటే ఆయన అంటున్నాడు, నా రాకడలో అక్కడక్కడ భూకంపాలు వస్తాయి, యుద్ధాలు జరుగుతాయి, ఇంకా తుఫానులు వస్తాయి, రకరకాల విపత్తులు కలుగుతాయి అని చెప్పి క్రీస్తు ప్రభుల వారు తన శిష్యులతో చెప్పారు. అవన్నీ జరుగుతున్నాయా అండి? జరుగుతున్నాయి. మనం పుట్టిన తర్వాత ఎప్పుడూ తెలియదు కరోనా రావడం, అవునా? వచ్చాయి. క్రీస్తు ప్రభుల వారు చెప్పిన ప్రతిదీ కూడా జరుగుతూ ఉంది. మనం అనుకోవచ్చు ఈరోజు నిన్నటిలాగే ఉంది కదా ఈరోజు కూడాను. రోజు రోజు బెటర్గా ఉంటుంది కానీ క్రీస్తు రాకడ పరిస్థితులు ఏమి కనిపించడం లేదని ఉన్నాయండి, మనకు కనిపిస్తుంది. అందుకే లోతు దినాలలో, నోవాహు దినాలలో కూడా అంటండి అలానే ఉన్నాయండి. ఆ రోజు వరకు కూడా వాళ్ళ మీదకి విపత్తు ఎలా వచ్చిందండి? అకస్మాత్తుగా వచ్చింది. ఎలా వచ్చిందండి? అకస్మాత్తుగా వచ్చింది. ప్రియులారా, ఈరోజు ఈ కూడికలు కేవలం యేసు ప్రభుకి ఉపయోగం కాదు, పాస్టర్ గారికో లేకపోతే ఇంకొకరికో ఉపయోగం కాదు. నేను భక్తి చేయడం వల్ల అది ఎవరికి ఉపయోగం? నాకు ఉపయోగం. నేను భక్తి చేయడం వల్ల అది నాకు ఉపయోగం, వేరే ఒక్కరికి కాదు. ఈరోజు దేవుని సన్నిధిలో మనందరం నిలబడి ఉన్నామంటే దేవుని మహాకృప. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి, ఒక వాక్యం చదువుకుందాం. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం చదువుకుందామండి. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం.
యెఫున్నె కుమారుడైన
యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలుల దేవుడైన
కాలేబు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోషువ
యెహోవాను నిండు మనస్సుతో అనుసరించేవాడు గనుక
అనుసరించేవాడు. యెహోషువ అతని దీవించి అతనికి హెబ్రోను స్వాస్థ్యముగా ఇచ్చెను.
యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోను స్వాస్థ్యముగా ఇచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. కృపగలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్య, ఇక్కడ కాలేబుతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడండి. కాలేబుతో మాట్లాడుతూ ఉన్నాడు. కాలేబు అంటున్నాడండి, నా దేవుణ్ణి నేను నిండు మనసుతో అనుసరిస్తూ ఉన్నాను. ఏమంటున్నాడండి? నా దేవుణ్ణి నిండు మనసుతో అనుసరిస్తూ ఉన్నాను. నిండు మనసు అంటే ఏంటండి? నిండు మనసు అంటే పరిపూర్ణత. ఇప్పుడు 99 ఉంటే పరిపూర్ణం అవుతుందా? 100 అయితేనే పరిపూర్ణం అవుతుంది. అలాగే నిండు చంద్రుడు అంటారు. నిండు చంద్రుడు అంటే ఎలాంటి మలినము, డాగు, చిన్న చుక్క కూడా ఉండదండి. దాన్ని పరిపూర్ణత అంటారు. అంటే నిండు మనసుతో ప్రభువుని అనుసరించాలంటండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ యెఫున్నె కుమారుడైన కాలేబుతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడండి. కాలేబు, కాలేబు, ఈరోజు నిండు మనసుతో నువ్వు అనుసరిస్తూ ఉన్నావు గనక నీకేమిస్తున్నాను? హెబ్రోనును స్వాస్థ్యముగా ఇస్తున్నాను. ప్రియులారా, ఇక్కడ ఏం జరిగిందంటే ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని సంవత్సరాలు అయింది? దరిదాపు 400 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. బానిసలుగా ఉంటే అక్కడ ఏం జరిగిందంటే మోషేతో అహరోనుతో ప్రభువు మాట్లాడి అక్కడికి వెళ్ళి ఏం చేశాడండి? మొత్తానికి ఐగుప్తు నుంచి వాళ్ళని విడిపించాడు. ఐగుప్తు నుంచి విడిపించి ఎక్కడ తీసుకొచ్చాడండి? ఐగుప్తు నుంచి విడిపించి ఆయన ఎర్ర సముద్రానికి తీసుకొచ్చాడు. ఎర్ర సముద్రం దాటిన తర్వాత కాదేషు బర్నియా దగ్గరికి వెళ్ళారండి వాళ్ళు. కాదేషు బర్నియా దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మోషేతో ప్రభు అంటున్నాడు, మోషే మోషే, ఇదిగో నీ ప్రజలు, ఇదిగో నీ ప్రజలు కనాను దరిదాపుల్లో ఉన్నారు, కనాను దగ్గర దగ్గరగా ఉన్నాడు. ఇక్కడ 12 గోత్రాల్లో ఉన్నటువంటి గోత్రకర్తలను అక్కడికి ఎక్కడ పంపించమన్నాడండి? ఆ కనాను దేశాన్ని చూసి రమ్మని పంపించాడండి. అయితే అక్కడ ఉన్నటువంటి 12 గోత్రాల్లో ఎవరిని పంపించమన్నాడండి? గోత్రకర్తలను, 12 గోత్రాల వంటి పెద్దలను, ఆ పెద్దలను పంపించండి అంటే ఆ 12 మంది పెద్దలలో ఒకడైనటువంటి ఈ కాలేబు. ప్రియులారా, కాలేబు అనే పేరుకి ఏమని అర్థమిస్తుందంటేనండి, వేట కుక్క. వేట కుక్క. ప్రియులారా, కుక్క ప్రభుల వారు విశ్వాసితో పోల్చాడండి. కుక్కకు చూసారా అంత విశ్వాసం ఉంటుందో? కుక్కకి ఎంత విశ్వాసం ఉంటుందంటే, మనం పెట్టే ఒక ముద్ద అన్నం కోసం అది ఎదురు చూసి తిన్న తర్వాత అండి అదేం చేస్తుందో తెలుసా? కనీసం అక్కడ వేరే కుక్కను కూడా రానివ్వదండి, వేరే కుక్కని రానివ్వదు. ప్రియులారా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు కాలేబుని కుక్కతో, అంటే వేట కుక్క అంటండి. కాలేబు వేట కుక్క లాంటి వాడు. ప్రియులారా, కాలేబు అంటున్నాడండి, నేను నిండు మనస్సుతో నా ప్రభుని అనుసరించాను. ప్రియులారా, ఇప్పుడు సమస్యలు ఎవరికి ఉండవండి? ఇప్పుడు కాలేబు కూడా ఇశ్రాయేలు జనాలతోనే ప్రయాణం చేశాడు. ఐగుప్తు మొదలుకొని కనాను దేశం చేరేంత వరకు కూడా కాలేబు ఎవరితో సావాసం చేశాడండి? ఇశ్రాయేలుతో సావాసం చేశారు. ఇశ్రాయేలు ఎలాంటి వారో తెలుసండి? ఇశ్రాయేలు ఎలాంటి వారంటే, యేసు తండ్రి అయిన దేవుణ్ణి ఆయన చెప్పిన మాటల్ని తిరిగి ఆయనకి ఎలా చెప్పేవారంటే, నువ్వు చెప్పేది తప్పు ప్రభా. అక్కడ కనాను దేశానికి ఈ 12 మంది గోత్రకర్తలను పంపించిన తర్వాత ప్రియులారా ఏం జరిగిందంటే, మొత్తానికి 40 దినాలు ఆ ఊరంతా కూడా, కనాను దేశం అంతా కూడా సంచరించారు. తిరిగి వచ్చిన తర్వాత ప్రియులారా ఏం జరిగిందో తెలుసండి? తిరిగి వచ్చిన తర్వాత ఏం జరిగిందండి? వాళ్ళు అందులో 12 మంది, 12 మందిలో 10 మంది ఏం చెప్తున్నారంటే, ఆ దేశము బాబోయ్, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వారంటే స్వరూపము కలిగిన వాళ్ళు, వాళ్ళు బలవంతులు, వాళ్ళు మనల్ని చంపేస్తారు, వాళ్ళు మనల్ని ఉంచరు అని చెప్పి అక్కడున్న 10 మందిలో కూడా ఏం చేస్తున్నారండి? తప్పుడు సాక్ష్యం చెప్తూ ఉన్నారు. ప్రియులారా, అక్కడ కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తానని యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి అయిన దేవుడికి ఎవరికి వాగ్దానం చేశాడండి? అబ్రహాం అయిన తండ్రికి వాగ్దానం చేశాడు. ఇస్తానన్న దేవుడు మంచిదిస్తాడా చెడ్డదిస్తాడండి? మంచిదే ఇస్తాడు. కనాను దేశం కోసమండి ఎంతో ఆశపడి వెళ్తున్నటువంటి ప్రజలను ప్రియులారా అక్కడ ఉన్నటువంటి ఆ 12 మందిలోనండి ఎంతమంది అంటే దరిదాపు 10 మంది ఏం చెప్తున్నారంటే, తప్పు సాక్ష్యం చెప్తూ ఉన్నారండి. ఏమనంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు స్వరూపము కలిగిన వాళ్ళు, బలమైనటువంటి వారు, ఉన్నత దేహులు, అలాంటి వారు మనల్ని ఆ దేశంలోకి వెళ్తే వారు మనల్ని ఉంచరు, చంపేస్తారని చెప్పి ఉన్న ప్రజలందరినీ కూడా ఏం చేస్తున్నారండి? గలిబిలి చేస్తూ ఉన్నారు. ప్రియులారా, అక్కడ ఉన్నటువంటి ఇద్దరే ఇద్దరు మంచి సాక్ష్యం ఇస్తున్నారండి. ఎవరో తెలుసండి? ఒకటి యెహోషువ, రెండోది కాలేబు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు కాలేబు నిండు మనస్సుతో ప్రభువుని అనుసరించాడు కనుక ఆయన ఏం పొందాడండి? హెబ్రోనును స్వాస్థ్యముగా పొందాడు. ప్రియులారా, ఇక్కడ సమస్య లేనిది ఎవరికండి? పాస్టర్ గారు వాక్యం చెప్పడం ఈజీగానండి, సమస్యలు చాలా ఉన్నాయండి. సమస్యలు నరేంద్ర మోడీ గారిని అడిగినా సమస్య ఉందంటాడు. సమస్య ఇదిగో శంకర్ వాళ్ళ బాబుని అడిగినా సమస్య ఉందంటాడు. ఏంటో తెలుసా? ఆ బాబు అంటాడు, రోజు ఎత్తుకున్న వాళ్ళు ఎత్తుకుంటున్నారండి, కొత్త వాళ్ళు ఎత్తుకుంటే బాగున్ను, అమ్మ బుజ్జి అన్న వాళ్ళు అంటున్నారు, లేకపోతే కొత్త కొత్త పేర్లతో పిలుస్తున్నారు. ఆ బాబుకు కూడా సమస్య ఉంటుంది. నరేంద్ర మోడీ అంటారు, ఏదో బాధపడి మేము ప్రభుత్వాన్ని నెగ్గామండి, బోల్డ్ ప్యాకేజీలు ఇవ్వాలి, ఓ పక్క నుంచి హీరో గారు, ఓ పక్క నుంచి రాజకీయ నాయకుడు గారు, వీళ్ళందరూ నాకు తెగ సమస్యలు పెడుతున్నారండి. ఎవరికి సమస్య పుట్టింది మొదలుకొని చనిపోయినంత వరకు సమస్య ఉంటుందండి. ఇక్కడ సమస్య లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? మంచి మంచి స్థితిలో ఉన్న వాళ్ళు ఉన్నారు అందరూ. కానీ సమస్య లేని వాళ్ళు ఉన్నారా? ఉంటారు. ఏ స్టేజ్లో ఉండే సమస్య ఆ స్టేజ్లో ఉంటుందండి. కానీ అక్కడ కాలేబు దేవుని ముందు ఎలా ఉన్నారో తెలుసండి? ఫేస్ వాల్యూ కలిగిన వాడు ఎలా ఉన్నాడండి? ఎలా ఉన్నాడో తెలిసే? దేవుని ముందు ఫేస్ వాల్యూ కలిగిన వాడు ఎలా? మనం భక్తి ఎలా ఉండాలంటే ప్రియులారా, క్వాలిటీ కలిగిన భక్తి చేయాలి. మనం నలుగురిని చూసి, ఇప్పుడు కనాను దేశంలో వాళ్ళు ఐగుప్తు మొదలుకొని కనాను వరకు, కాదేషు బార్గియా వరకు వాళ్ళు ప్రయాణం చేశాడు. కాలేబుకి వేరే జనం ఎవరన్నా ఉన్నారండి? ఇజ్రాయేలు ప్రజలే ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలతో ఆయన మాట్లాడుతూ ఇజ్రాయేలు ప్రజలతోనే తిరుగుతూ ఉన్నాడు, ఇజ్రాయేలు ప్రజలతోనే సావాసం చేస్తూ ఉన్నాడు. పనిపాట్లు ప్రతిరోజు మన్నా ఎత్తుకోవడం, తినడం, భోజనం చేయడం అన్నీ వాళ్ళతోనే. వాళ్ళకి వేరే సావాసం ఏం లేదు కండి. ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా ఒక దగ్గరే ఉండేవాడు. కానీ అందులో ఎలా ఉండేవాడో తెలుసండి? ఆయన ఎలా ఉండేవాడు అంటే కాలేబు పూర్ణ హృదయంతో ప్రభువుని అనుసరించేవాడు అంటండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమైందంటే ప్రియులారా, సంఘంలో 3 గొర్రెలు ఉంటాయంటండి. పాస్టర్ గారు చెప్పాడు. నేను రీసెంట్గా సేవకు వచ్చిన సేవకుని పాస్టర్ గారు చెప్పాడండి, సంఘంలో 3 గొర్రెలు ఉంటాయి అంటండి. ఒకటి గుడ్డు గొర్రె అంటండి. ఏం గొర్రె అండి? గుడ్డి గొర్రె అండి. ఆ గుడ్డు గొర్రె. రెండోది గొడ్డు గొర్రె, మూడోది అడ్డు గొర్రె. గుడ్డు గొర్రె ఎలా వెళ్తేనండి దాని వెనకాల ఉన్న గొర్రెలన్నీ కూడా అలాగే వెళ్తాయి అంట. ఎందుకంటే గుడ్డు గొర్రెకి ఒక్కనే కనిపిస్తుంది, అది అంత లెక్క చూడలేదు, కాలు వైపు చూస్తుంది. మన ముందు వెళ్ళేవాడు కాలు వైపు చూస్తాయండి. ఆడెట్టు పోతే అటు ఆ గొర్రెలు ఎట్టు ఆ గొర్రె ఎట్టు పోతే అట్టే పోతాయి ఆ గొర్రెలు కూడాను. రెండోది గొడ్డు గొర్రె అండి. గొడ్డు గొర్రె ఏం చేస్తుందండి? దేవుణ్ణి నమ్ముకొని ఎన్ని సంవత్సరాలు ఉన్నా, అంటే విశ్వాసులు ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళ భక్తి వాళ్ళ కుటుంబం వాళ్ళు బాగే కానీ ఒక్క విశ్వాసిని కూడా మందిరానికి నడిపించిన పాపం లేదు. హల్లెలూయా. మూడోది అడ్డుగొర్రె అండి. ఏం గొర్రె అండి? అడ్డుగొర్రె. అడ్డుగొర్రె అంటే తెలుసండి, సంఘంలో ఏ కార్యక్రమాలు చేసినా బాధే. అలా అంటారు, ఇప్పుడు ఎందుకులే బ్రదరు, ఇప్పుడు ఎందుకులే, వీలైతే వచ్చే నెల పెడదాం ఉంటారండి. ప్రతి తెగలో కూడా ప్రతి తెగలో అలాంటి వాళ్ళు ఉంటారండి, ఉండరనేం కాదు. కానీ కాలేబుకి ఎన్ని అడ్డులు వచ్చినా ఏం చేసేవాడండి? పూర్ణ హృదయంతో దేవుణ్ణి అనుసరించేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఇంకో వాక్యం చూద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయం 36, 37 చదువుదామండి. మత్తయి సువార్త 22వ అధ్యాయం 36, 37. అక్కడ కొంతమంది అడుగుతూ ఉన్నారండి, ఏమనంటే యేసు ప్రభుల వారిని మొట్టమొదటిగా మేమేమి ఆ ప్రభువుకి మేము చెల్లించాలంటే అక్కడ చెప్తూ ఉన్నారండి. అందుకు ఆయన,
బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను.
బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను.
అందుకాయన పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనస్సుతోను దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది.
అందుకు ఆయన పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలెనైనది. హల్లెలూయా, హల్లెలూయా. ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదంటండి? ప్రభువుని పూర్ణమైన హృదయముతో అనుసరించాలంటండి. అది ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ అండి. ప్రియులారా, పెద్ద పెద్ద దైవభక్తులు మన పితరులు పెద్ద పెద్ద వారు పడిపి చాలా లోపాలు వాళ్ళు. అబ్రహాంలో చూస్తే ఒక లోపం, దావీదులో చూస్తే ఒక లోపం. కానీ కాలేబు ప్రియులారా ఎలాంటి వాడో తెలుసండి? ఆయన ఐగుప్తి చెర నుంచి విడిపించబడినది మొదలుకొని ఆయన కనాను చేరినంత వరకు కూడా ప్రభువుని పూర్ణ హృదయముతో అనుసరించాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడు తెలుసండి? ఆ కాలేబుని నా ముందు ఫేస్ వాల్యూ కలిగిన వాడు అని అంటున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా. మంచిదండి. మొట్టమొదటిగా కాలేబులో మనం ఏం చూసామండి? పూర్ణ హృదయముతో ప్రభువుని అనుసరించాలి. హల్లెలూయా. మంచిదండి. రెండోదిగా చూద్దాం. కొరింథీ పత్రిక 10వ అధ్యాయం, మొదటి కొరింథీ 10వ అధ్యాయం 1, 2 వచనాలు చదువుకుందామండి.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకిష్టము లేదు.
ఏదనగా తన పితరులందరూ మేఘము కింద నుండి వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
ఏదనగా తన పితరులందరూ మేఘము కింద నుండురి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి.
అందరూ మోషేను బట్టి మేఘములోను మేఘములోను సముద్రములోను బాప్తిసము పొంది.
అందరూను మోషేను బట్టి దేహములోను మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ అంటండి, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు చెర విడిచిపెట్టిన తర్వాత ఎక్కడికి వచ్చారో తెలుసండి? ఎక్కడికి వచ్చారంటే ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చారు. ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చిన తర్వాత ఆ సముద్రం రెండు పాయలైంది. అక్కడ ఏమైందంటే వాళ్ళందరూ కూడా సముద్రంలో నుంచి అవతల దరికి చేరుకున్నారండి. ప్రియులారా, అక్కడ అంటున్నాడండి, మోషేని బట్టి వాళ్ళందరూ కూడా మేఘములోను సముద్రములోను బాప్తిస్మము పొందిరి. హల్లెలూయా. ప్రియులారా, రెండోది మనకేముండాలంటే బాప్తిస్మం ఉండాలి. మొట్టమొదటిగా మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ప్రభువుని పూర్ణ హృదయంతో అనుసరించాలి. రెండోది మనం ఏం చేయాలంటే బాప్తిస్మము పొందాలి. ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలు కూడా దేవుని మీద విశ్వాసం ఉంచిన తర్వాత ఆయన అంటున్నాడండి, ఈ విశ్వాసము సరిపోదు, మోషేను బట్టి మేఘము కిందను సముద్రములోనను వాళ్ళు బాప్తిస్మము పొందిరి అన్నాడు. అక్కడ ఎవరో తెలుసండి, మోషేను బట్టి ప్రభు ఇజ్రాయేలు ప్రజలందరినీ కూడా తీసుకెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నారండి. అయితే వాళ్ళందరూ కూడా ఎక్కడ బాప్తిస్మం పొందారండి? మేఘము కిందను వాళ్ళందరూ కూడా సముద్రంలో, ఎర్ర సముద్రము రెండు పాయలయ్యి వాళ్ళు సముద్రము మధ్యలో వెళ్తూ ఉండగా వాళ్ళు సముద్రంలో బాప్తిస్మము పొందిరి అన్నారండి. ప్రియులారా, ఈరోజు మనం ఎంత భక్తి చేసినా, ఎన్ని సంవత్సరాలు దేవుణ్ణి నమ్ముకున్నా, నువ్వు ఎన్ని దాన ధర్మాలు చేసినా, దేవుని కొరకు ఎన్ని పాటలు పడినా, నువ్వు మొట్టమొదటిగా దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత ఏం చేయలేదు తెలుసా? బాప్తిస్మము పొందాలి. బాప్తిస్మము పొందకపోతే వాడికి ఏమి లేదండి, పరలోక రాజ్య ప్రవేశం లేదు. మనం ఎంత భక్తి చేసినా యేసు ప్రభుల వారు ఒప్పుకోడండి. బాప్తిస్మం అంటండి అది మనకి టిక్కెట్ లాంటిదండి. సపోజ్ మనం ఒకసారి నేను విజయవాడ ఏదో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను. ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తున్నప్పుడు ఇప్పుడు ట్రైన్లో కూర్చున్నాం. నేనును ఒక నలుగురు మాతో పాటు మా కొలీగ్స్ కూర్చుంటే, ఒక అతనేమో పెద్ద పెద్దాక బాత్రూంలోకి వెళ్తున్నాడు, ఒక అరగంట ఉంటున్నాడు, వస్తున్నాడు. అదేంటని చూస్తే అతనికి టిక్కెట్ లేదు, టీసీ తిరుగుతున్నాడు. నేను గమనించలేదు. అతనికి ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఏమని చూస్తే తర్వాత ఆయన అడిగితే బెదరో బెదరో ట్రైన్ కదిలిపోయిందని గబగబ వచ్చి ఎక్కిపోయినా టీసీ తెగ తిరిగేస్తున్నాడు ట్రైన్లోను.
అంటే ఏంటి అర్హత ఉండదు. ఇప్పుడు టికెట్ లేకపోతే సామాన్యంగా ఒక ట్రైనోడే ఎక్కించకపోతే బాప్తిస్మము కంపల్సరీ అని ప్రభు వాక్యంలో చెప్పినప్పుడు యేసు ప్రభుల వారు కూడా ఆయన సేవకు వచ్చిన మొదటి దినాల్లో మొదటి రోజు యోహాను గారు యేసు ప్రభుల వారికి ఏం చేశారండి? బాప్తిసం ఇచ్చారు. యోర్దాను నదిలో యేసు ప్రభుల వారికి బాప్తిసం తీసుకున్న తర్వాత ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? పరిచర్య స్టార్ట్ చేశాడండి. ఈరోజు మనం బాప్తిసం అనేది ప్రియులారా చాలా ప్రాముఖ్యమైనది. మన దేశంలోనే కానండి, కొన్ని దేశాల్లోనైతే పుట్టిన నెల రోజులకి బాప్తీసాలు ఇచ్చేస్తారు తెలుసండి. ఎందుకంటే బాప్తీసానికి ఉన్న విలువ అలాంటిది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మనం బాప్తీసం పొందకపోతే ప్రియులారా, ఈరోజు మీరు అనుకోవచ్చు ఎన్ని మాటలని చెప్తారులే, బాప్తీసం తీసుకోవడానికి కొన్ని క్వాలిటీస్ ఉండాలని. క్వాలిటీస్ ఉండాలి, కరెక్టేనండి. క్వాలిటీస్ ఉండకూడదని కాదు, కానీ క్వాలిటీస్ మనం పరిపూర్ణులుగా ఈ బాప్తీసం తీసుకుందామంటే పరిపూర్ణులు అవ్వాలంటే చాలా కష్టం. ఏదో ఉంటుంది, కోపం ఉంటుంది, లేకపోతే ఇంకోటి ఉంటుంది, ఒకళ్ళ మీద ద్వేషం ఉంటుంది, ఏ చిన్న చిన్నవి ఉంటాయి. ఇవన్నీ పోయిన తర్వాత బాప్తీసం తీసుకుంటామంటే ఎలా? ఈరోజు సడన్గా, ఎందుకంటే పరిస్థితులు బాగోలేదు, రోడ్డు మీదకి వెళ్ళిన వ్యక్తి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా గ్యారంటీ లేదు, అవునా? అలాంటప్పుడు మనం ఏం చేయాలి? దేవుని దగ్గరికి వచ్చిందే పరలోకం కోసం, అవునా? దేవుని దగ్గరికి ఎందుకు వచ్చామమ్మా? పరలోకం కోసమేనా? పరలోకంకి వచ్చినప్పుడు, పరలోకం కోసం వచ్చినప్పుడు దేవుని తెలుసుకున్నాం, యేసు ప్రభు సొంత దేవుడని సొంత రక్షకుడని అంగీకరించాం. బాప్తీసం తీసుకోవడానికి ఇంకెందుకు మనం ఆలోచిస్తున్నాం? ప్రియులారా, ఇప్పటి వరకు బాప్తీసం తీసుకుంటే చాలా సంతోషం. ఎవరన్నా బాప్తీసం తీసుకునే ఎవరన్నా ఉంటే ప్రియులారా బాప్తీసం తీసుకోండి. ఎందుకంటే మనం దేవుడి కొరకు ఎన్ని చేసినా బాప్తీసం తీసుకోకపోతే ఆయన మనకి ఫేస్ వాల్యూ ఇవ్వడు. అక్కడికి వెళ్ళిన తర్వాత అంటాడు, మీరెవరో నాకు తెలియదు. అసలు అక్కడ వరకు మనం వెళ్ళాం, ఆ ఛాయల వరకు, ఆ పునాదులు కలిగిన పట్టణం వరకు కూడా మనం వెళ్ళలేం ప్రియులారా. ఎందుకంటే దేవుని బిడ్డ చనిపోతే దేవ దూతలు వస్తాయంట తీసుకెళ్ళడానికి, తెలుసా అండి? అది ఎలాగో తెలుసా? నువ్వు బాప్తిస్మం పొందాలి. ప్రియులారా, ఈరోజు మనం బాప్తిస్మం పొందకపోతే ఏం చేసినా ఉపయోగం లేదు. యేసుప్రభుల వారే బాప్తీసం తీసుకున్నారండి, మనం ఎంతటి వారని చెప్పండి. యేసుప్రభుల వారు సెవంత్ అయిపోయిన తర్వాత రేపు సిలువేస్తున్నారని ఎవరైనా బాప్తీసం తీసుకోలేదు కదండి. ప్రియులారా, బాప్తీసం అనేది ఎప్పుడైతే బాప్తీసం తీసుకుంటావో నీ పేరు జీవ గ్రంథంలో రాయబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు బాప్తీసం అనేది చాలా వాల్యుబుల్. మరొక విషయం చూసుకుందామండి ప్రియులారా. మొట్టమొదటిగా మనం ప్రభువుని పూర్ణ హృదయంతో కాలేబు అనుసరించాడు. రెండోది సముద్రంలో మేఘంలో బాప్తిస్మం పొందాడండి. మూడోది చూసి మనం ముగించుకుందామండి. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 24వ వచనం చదువుకుందామండి. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 24వ వచనం.
నా సేవకుడైన కాలేబు
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించి హేతువు చేత అతడు పోయిన దేశములో ఆయనను ప్రవేశపెట్టేదను.
మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించి హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను.
హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ప్రభు అంటున్నాడండి. ఈ సాక్ష్యం కాలేబు కొరకు ఎవరు చెప్తున్నారో తెలుసా అండి? ప్రభు చెప్తున్నాడండి. ఒకసారి ఆ కింద మీద చదువుకొని చెప్తుంది. అక్కడ 12 గోత్రాలు వారు వెళ్తే అందులో ఇద్దరే ఇద్దరండి దేవుని కొరకు మంచి సాక్ష్యం చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఇస్తానన్న దేవుడు వాళ్ళని ఎందుకు కనాను దేశంలోనికి ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళి చూసి రమ్మన్నాడంటే, ఇప్పుడు ఒకటి మనం ఒకటి స్వాధీనపరచుకోవాలంటే అక్కడ మనకంటే ముందు ఉన్నవారు ఎలాంటి వారు, అక్కడ మనకంటే ముందున్నవారు ఎలాంటి వారు. ఇప్పుడు ఒక యుద్ధం జరుగుతుందండి. యుద్ధం జరిగినప్పుడు మొట్టమొదటి మనం ఏం చేయాలి? ఇప్పుడు పూర్వకాలం రాజులు ఉంటేనంట ఒక 4 రోజుల యుద్ధం ఉంటేనంటే అండి, అక్కడ వాళ్ళందరూ కూడా మొత్తం ఆ దేశ ప్రధానుల్ని పెద్దల్ని అందరినీ కూడా కొన్ని వ్యూహాలు పన్నేవారు అంటండి. ఏం చేసేవారండి? కొన్ని వ్యూహాలు పన్నేవారు. అంతేగాని ఆ గేటు కూడా ఉన్న సెక్యూరిటీ గార్డుని కలిసి, ఇదిగో సెక్యూరిటీ గార్డు, ఎల్లుండి యుద్ధం జరుగుతుంది, మీరందరూ రెడీగా ఉందండి, కరెక్ట్గా 9 గంటలకు యుద్ధం జరుగుతుంది, 8:30 కల్లా లేపుకొచ్చి అని చెప్పి చెప్తారా అండి? ఇక్కడ కనాను దేశాన్ని మీరు స్వతంత్రించుకోవాలంటే అసలు చూసిరమ్మంది ఎందుకంటే అసలు ఆ దేశం ఎలా ఉంది, అక్కడ ఉన్న వాళ్ళందరినీ అమాలేకులను మిగతా వాళ్ళందరినీ తరిమి కొట్టాలంటే వాళ్ళ పొజిషన్ ఏంటి, వాళ్ళు ఎలా ఉన్నారు, వారి తీరి ఎలా ఉంది చూసుకుని రండి అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే, బాబోయ్ అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నత దేహులు, వాళ్ళని మనం జయించలేం, ప్రభువునే నిన్ను పంపించాడు. ఇప్పుడు ఐగుప్తు నుంచి ఫరో 400 సంవత్సరాలు అక్కడ బానిసత్వం చేస్తే కనీసం విడిపించిన వాడు లేడు. ఇజ్రాయేలు ప్రజల దగ్గర దరిదాపు 10 అద్భుతాలండి. వాళ్ళకి వాళ్ళ కళ్ళ ముందు ఎర్ర సముద్రం, మేఘస్తంభం, అగ్నిస్తంభం, ఇన్ని కార్యాలు చూసి కూడా వాళ్ళు ఏమంటున్నారో తెలుసండి? అయ్యో బాబోయ్ మనం వెళ్ళలేం, జయించలేం వాళ్ళని. ప్రియులారా, అక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు తండ్రి అయిన దేవుడి నీకు ఒకటి ఇస్తానన్నప్పుడు నువ్వెందుకు భయపడతావు? భయపడితే ప్రియులారా నువ్వు ఏమీ కూడా సాధించలేవు. ప్రియులారా ఇక్కడ అంటున్నాడు రెండోది కాలేబు కొరకు ఏమంటున్నాడండి, డైరెక్ట్గా తండ్రినే సాక్ష్యం ఇస్తున్నాడు. మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. నువ్వేదైనా పని చేసినప్పుడు రేపు పొద్దున నువ్వు ఒక ఫంక్షన్ పెట్టుకుంటావు. ఫంక్షన్ పెట్టుకుంటే నువ్వు డైరెక్ట్గా రేపు తెల్లవారు లెగిసి అన్నీ సమకూర్చుకుంటావా? కనీసం 10 డేస్ ముందు ఇదిగో ఉప్పు, పప్పు, కూరగాయలు ఇవన్నీ ప్లాన్ చేసుకుంటావా? ప్లాన్ చేసుకుంటా చేసుకోరా? ప్రియులారా, అదేవిధంగా నీకు ప్లానింగ్ ఉండాలి. అందుకే కాలేబు గురించి సాక్ష్యం చెప్తున్నాడు.
నేను నీకు అనుగ్రహించే స్వాస్థ్యానికి సాక్ష్యం నువ్వు పొందుకుంటావు. కాలేబు ఏం కలిగి ఉన్నాడండి? మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. దేవుడి దగ్గర ఏమున్నాడంటే ఫేస్ వాల్యూ కలిగి ఉన్నాడు కాలేబు. ప్రియులారా, కాలేబు ప్రియులారా ఈరోజు ఏం చేస్తున్నాడో తెలుసండి? దేవుడి దగ్గర ఫేస్ వాల్యూ కలిగిన వాడిలా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సాక్ష్యం ఎవరో చెప్పారో తెలుసండి? యేసు ప్రభుని అంటున్నాడు, నా సేవకుడైన కాలేబు. కాలేబు సేవకుడని ఎవరన్నా చెప్తారా అండి? చెప్పరు. కానీ ప్రభునే అంటున్నాడు, నా సేవకుడైన కాలేబు. అక్కడ నాయకుల గురించి, అక్కడ ఉన్నటువంటి ప్రధానుల గురించి మాట్లాడుకుంటారు, కానీ అక్కడ ఉన్నటువంటి కాలేబు గురించి అంటున్నాడు ప్రభు, నా సేవకుడైన కాలేబు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు నువ్వు చేస్తున్న పరిచర్య, ఈరోజు నువ్వు చేస్తున్న పని 10 మంది చూడాలని కాదు. ఆయన అంటున్నాడు, కాలేబు ఎవరికైనా తెలుసండి? ఎవరికీ తెలియదండి. మహాకథ అంటే ఒక 5 పుస్తకాలు, 5 స్థలాల్లో కాలేబు పేరు ఉందండి. కానీ కాలేబు అంటండి పూర్ణ మనస్సుతో ప్రభువుని అనుసరించాడంటండి. పూర్ణ మనస్సుతో, పూర్ణ హృదయంతో. ప్రియులారా, ఆ రోజుల్లో అపోస్తుడైన పౌలు వాక్యం చెప్తున్నప్పుడు ఎథెన్సు ప్రజలు అంటండి, ఆ వాక్యం చెప్పిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ బైబిల్ పక్కన పడేయకుండా చెప్తున్న వాక్యాలన్నీ కూడా వాళ్ళు పరిశీలన చేసేవారంటండి. ఎప్పుడైతే వాక్యం పరిశీలన చేశారో, ఇది కరెక్టా కాదా అని చెప్పి నువ్వు పరిశీలన చేస్తే ప్రియులారా, దేవుడు నీతో మాట్లాడతాడు. ప్రభు నీతో మాట్లాడినప్పుడు నువ్వు ఎలా మారిపోతావో తెలుసా? హెబ్రోను స్వాస్థ్యం కాలేబు పొందుకున్నట్టుగా కాలేబు వలె నువ్వు హెబ్రోను స్వాస్థ్యాన్ని పొందుకుంటావు. ప్రియులారా, మొట్టమొదటిగా కాలేబు ఏం పొందుకున్న? నిండు మనసుతో ప్రభువుని అనుసరించాలి. ప్రియులారా, రెండోది బాప్తిస్మము పొందాలి. మూడోది ప్రియులారా, మనం దేవుని దగ్గర మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. మంచిదండి. మనందరం కూడా ఈరోజు వరకు ఇలాంటి క్వాలిటీస్ ఏమన్నా మన దగ్గర లేకపోతే మనం సంపాదించుకుందాం. దేవుని దగ్గర ఫేస్ వాల్యూ కలిగిన వారిలా ఉందామండి. ఫేస్ వాల్యూ కలిగిన వాడికి ఎక్కడికి వెళ్ళినా వ్యక్తి ప్రియులారా, అందం అనుకోకుండా అందం కాదు ప్రియులారా, విలువ కలిగిన వాడు ఎక్కడికి వెళ్ళినా ఏమవుతుందో తెలుసండి? విలువ కలిగిన వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా రైట్ ఉంటుంది. ఈరోజు మేము ఒక దగ్గరికి వెళ్తే ఆయన అన్నారు, మేము రేపటి నుంచి వచ్చి ఇక్కడ భోంచేసి వెళ్ళిపోతామండి అంటే ఆయన అంటున్నాడు, ఒక భోజనం కాదండి 1000 భోజనాలు చేయండి, ఎందుకంటే ఆయన పేరుకి అంత విలువ ఉందండి అని అన్నారు. ఉండాలి, అలా ఫేస్ వాల్యూ కలిగి ఉండాలి. ప్రియులారా, ఈరోజు రాజాదిరాజు క్రీస్తు ప్రభుల వారు ఈరోజు మన పక్షాన్ని ఉండగా మనం ఎందుకు ప్రియులారా, మనం ఎందుకు ఆలోచన చేయాలి? పరిస్థితులు, కష్టాలు, బాధలు ఎప్పుడు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి ప్రియులారా. కానీ కాలేబు ప్రియులారా, కాలేబు ఆ నిండు మనసుతో అనుసరించినట్టుగా మనం కూడా అనుసరించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మన జీవితాల్లో కార్యాలు చేస్తారు. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి సేవకులకి వందనాలు, మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. హల్లెలూయా.
పిల్లరా.